అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఎల్బీ స్టేడియంలో ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ భారీ బహిరంగ సభకు ఢిల్లీ హైకమాండ్ నుండి మల్లికార్జున ఖర్గే గారు కూడా అటెండ్ అయినారు. ఇక ఖర్గే గారి ముందు Revanth Reddy సవాళ్ళ మీద సవాళ్ళు విసిరేటటువంటి కార్యక్రమం చేసిండు. కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. వాస్తవానికి ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీకి సవాల్ విసురుతారు, చర్చకు రండి, దమ్ముంటే మాట్లాడుకుందామని చెప్పి అధికార పార్టీని డిఫెన్స్లో పెట్టడానికి, అధికార పార్టీని ముప్పతిప్పలు పెట్టడానికి ప్రతిపక్ష పార్టీలు ఒక స్ట్రాటజీ ప్లే చేస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ సీన్ మొత్తం రివర్సు. ముఖ్యమంత్రి Revanth Reddy ప్రతిపక్ష పార్టీకి సవాల్ విసురుతున్నాడు, దమ్ముంటే చర్చకు రండి, kcr వస్తాడో, Ktr వస్తాడో, బండి సంజయ్ వస్తాడో, మోదీ వస్తాడో రండి, మనం పార్లమెంట్లో చర్చ పెడదామని ఓకే, అసెంబ్లీలో చర్చ పెడదామని ఓకే, లేకపోతే ఇంకెక్కడైనా చర్చ పెడదామని ఓకే, చర్చకు నేను రెడీ అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు. వాస్తవానికి Revanth Reddy ఇంకా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా, పీసీసీ పదవిలోనే ఉన్నా, నేను ముఖ్యమంత్రి పదవిలో లేను, ఇంకా నేను ఇంకా Congress ప్రతిపక్షంలోనే ఉందనుకుంటుండో ఏమో కానీ ఆయన ఒక ముఖ్యమంత్రి అనేటటువంటి మాట మర్చిపోయిండు. నేను ఒక సీఎం, తెలంగాణకు బాసు, తెలంగాణకు రాజు లెక్క, ఇప్పుడు పరిపాలన చేసేది నేనే అనేటటువంటి ఆలోచన మర్చిపోయిండేమో మరి బహుశా ఆయన ఇష్టానుసారంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత Revanth Reddy గారు సవాల్ విసిరిర్రు. ఆ సవాల్ విసిరినప్పుడు Ktr ఆ సవాల్ని స్వీకరించిండు. చర్చకు నేను రెడీ అన్నాడు Ktr. కావాలంటే అసెంబ్లీకి వస్తా, లేకపోతే మీడియా ముందు బహిరంగంగా చర్చ పెడదాం, లేకపోతే అమరవీరుల స్తూపం కాడ చర్చ పెడదాం, లేకపోతే అసెంబ్లీ ముంగట చర్చ పెడదాం, సెక్రటరియట్ దగ్గర చర్చ పెడదాం, లేకపోతే నీ కొడంగల్కి రావాలంటే కొడంగల్లో చర్చ పెడదాం, లేకపోతే మీ ఊరికి రావాలంటే మీ ఊరికి కూడా వస్తా, మీ ఊర్లో అయినా మనం చర్చ పెడదాం, లేకపోతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు 8వ తారీఖు అంటే రేపు మంగళవారం రోజు 8వ తారీఖు పొద్దుగాల 11ంటికి సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు నేను వస్తా, మీరు కూడా రండి, అక్కడ చర్చ పెడదాం, మీడియా వాళ్ళందరూ వస్తారు, మీడియాలలో కూడా కనబడుతుంది. మీరు ఒక సవాల్ విసిరారు కదా, ఆ సవాల్ని నేను స్వీకరిస్తా ఉన్నా, నేను రెడీ అని చెప్పి Ktr ఆ సవాల్ని స్వీకరించిండు. ముఖ్యమంత్రి Revanth Reddy కి కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ కేటీఆర్ దెబ్బకు Revanth Reddy ఢిల్లీ వెళ్ళిపోయిండు. సడన్గా ఢిల్లీకి వెళ్ళిపోయిండు. మల్లికార్జున ఖర్గే తోటి చార్టర్డ్ ఫ్లైట్లో ఢిల్లీకి పోయిండు. మరి ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? మరి నిజంగా సవాల్ విసిరిండు, ఆ సవాల్ని Ktr స్వీకరించిండు. మరి సవాల్ స్వీకరించినప్పుడు నిజంగానే తెలంగాణ ప్రజలపైన అంత ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి అయితే, రైతులపైన అంత ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి అయితే, తనను తాను నిరూపించుకోవాల్సినటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్ అయితే, ప్రభుత్వం నిజంగానే అద్భుతాలు చేసి ఉంటే, Congress ప్రభుత్వం భూకంపం బద్దలు కొట్టుంటే, Congress ప్రభుత్వంలోనే రైతులు అద్భుతంగా ఉన్నట్లయితే Revanth Reddy ఆ సవాల్కి కట్టుబడి ఉండాలి కదా. Revanth Reddy చర్చకు రెడీ కావాలి కదా. చర్చ లేదు, కథ లేదు, సవాల్ విసిరిను ఆయనతో ఢిల్లీలో పడ్డాడు పోయి. ఇప్పుడు పుసుక్కున Congress లీడర్లకు మరి Revanth Reddy సవాల్ అన్నాడు, Ktr స్వీకరించిండు కదా, మరి 8వ తారీఖు Revanth Reddy ఢిల్లీకి పోతాడా అంటే ఢిల్లీ నుండి వస్తాడా 8వ తారీఖు? మరి సవాల్కు రెడీనా? చర్చకు సోమాజిగూడకు పోతాడా? మరి Ktr రెడీ అంటున్నాడు కదా అని చెప్తే పుసుక్కున Congress వాళ్ళని అడిగితే, మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ లేరు కదండి, ఢిల్లీలో ఉన్నారు, ఢిల్లీలో ఉన్నాడు, ఇప్పుడు ఢిల్లీలో ఉన్న ఆయన ఇక్కడికి రావాలన్నా మీకోసం? ఆయన అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రి, అనేక పనులు ఉంటాయి. ఈ ప్రతిపక్షంలోకి ఏం పని ఉండదు కాబట్టి మేము రెడీ అంటున్నారు. మా ముఖ్యమంత్రికి మస్తు పనులు ఉంటాయి అంటారు Congress వాళ్ళు. Congress వాళ్ళని అడిగితే మామూలుగా మస్తు పనులు ఉంటాయి, సవాలు విసిరిండి అయితే ఏంది అంటుర్రు. అంటే ఆ సవాల్కి కట్టుబాటు ఉండదా? ఆ సవాల్కి ఆయన చెప్పినటువంటి మాటలకు కట్టుబాటు ఉండదా? ఈయన చెప్పిండు పోయి ఢిల్లీలో పడ్డాడు కథం. ఒకసారి ముఖ్యమంత్రి Revanth Reddy అసలు ఇసిరినటువంటి సవాల్ ఏంది, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంది అనేది పిన్ టు పిన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే Revanth Reddy ఢిల్లీకి వెళ్ళిపోయిన తర్వాత హరీష్ రావు ప్రెస్ మీట్లో ఏం చెప్పిండు అనేది కూడా చాలా కీలకమైనటువంటి పాయింట్స్ రెండు మూడు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ Revanth Reddy గారు ఏం మాట్లాడినారు, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంది, అనేకమైనటువంటి వీడియోలు ఉన్నాయి, నేను చూపిస్తా. నేను మొన్న కూడా వీడియో చేసిన, కానీ ఒక క్లారిటీ అలా స్క్రీన్ మీద చూపిస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో ఇప్పుడు ఈ వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నా. Revanth Reddy గారు ఏం చెప్పినారు, ఫస్ట్ పాయింట్ అదే.
అలా ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. kcr వస్తాడు, Ktr వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, Congress పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
విన్నారా? చర్చకి నేను వస్తా Congress పార్టీ లీడర్లను పట్టుకొని అని చెప్పి చెప్తున్నాడు. మరి అంత పెద్ద సవాల్ విసిరినప్పుడు ముఖ్యమంత్రి అయితే ఇక్కడే ఉండాలి కదా. మరి ప్రతిపక్షంలో నేను రెడీ అని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి కూడా రండ్రా చూసుకుందాం అనాలి కదా యుద్ధానికి. మన ముఖ్యమంత్రి ఇప్పుడు ఏడున్నారు అనుకుంటారు, ఢిల్లీలో. గల్లీలో ముచ్చట చెప్పి ఢిల్లీకి వెళ్ళిపోయిండు. మరి ఢిల్లీకి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంది? ఇప్పుడు Congress పరిపాలన ఎట్లుంది తెలుసా? ఢిల్లీలో బ్యాటింగు, గల్లీలో బౌలింగు. ఈడ బాల్ ఎత్తే ఆడ బ్యాట్ కొడుతురు వాళ్ళు, బ్యాట్తో కొట్టేటటువంటి పరిస్థితి గట్లుంది ఇప్పుడు Congress పరిస్థితే గట్లుంది. Revanth Reddy ఏమంటాడు, రైతు రాజ్యం ఎవరు తెచ్చారు అనేది దానిపైన చర్చ పెడదాం. రైతు రాజ్యం అట Congress ప్రభుత్వంలోనే జరిగిందట, రైతులకు అండగా ఉన్నది Congress ప్రభుత్వమేనట. మరి రుణమాఫీ మొత్తం కాలే కదా సార్, 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులకు రుణాలు మాఫీ చేస్తాం, 2 లక్షల పైన పైసలు బ్యాంకులో కట్టురని చెప్పారు కదా, మరి ఏడ చేసిర్రు సార్? కాలే కదా. రైతు భరోసా ఎండాకాలం పంటకు మొత్తం గాలి కిడిచి పెట్టిరు కదా. వానాకాలం పంటకు కేవలం ఎలక్షన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ఇచ్చిరు కదా. మరి ఎండాకాలం పంటకు రైతు భరోసా ఎందుకు ఇయ్యలే? 2024 మొత్తం రైతు భరోసా ఎందుకు ఇయ్యలే? 2024లో జనవరిలో ఇచ్చినటువంటి రైతు భరోసా కూడా kcr అప్పుడు ఎలక్షన్ హయాంలో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాని Congress ఇచ్చింది. అంతే తప్ప Congress ఏం కొత్తగా ఇచ్చినటువంటి రైతు భరోసా కాదు. ఆల్రెడీ మిగులు బడ్జెట్ తోటే Revanth Reddy చేతిలో kcr తెలంగాణను అప్పచెప్పిపోయింది. అప్పటికే 7,000 కోట్ల రూపాయల ఖజానా రాష్ట్ర ప్రభుత్వ అకౌంట్లో ఉన్నాయి రైతు భరోసా కోసం పైసలు. అదే 7,000 కోట్ల రూపాయలు Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేసిండు. అదే 5,000 రూపాయలు 10,000 రూపాయలు 2024 జనవరిలో ఇచ్చిండు.
ఇక తర్వాత అసలు రైతు భరోసా లేదు, సంవత్సరం మొత్తం ఖాళీ. 2025లో స్టార్ట్ చేసిండు జనవరిలో, అది కూడా అడపా దడపా, కేవలం 4 ఎకరాలకు ఇచ్చిన అందరికి ఇచ్చేసామని చెప్పి గప్పాలు కొట్టారు. మొన్న జరిగినటువంటి రైతు భరోసా కూడా దాదాపు 2-3 ఎకరాలకి ఇంకా చాలా మందికి రాలే. వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా కూడా పంట బోనస్ 500 రూపాయలు అందరికి వచ్చిందా? కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి గప్పాలు కొట్టిరు, ఇచ్చిర్రా? లేకపోతే ఇంకా రుణమాఫీ విషయం అయిపోయిందా? సబ్సిడీలు అయిపోయినాయా? యూరియా బత్తాలు ఇస్తుర్రా? ఎరువులు వస్తున్నాయా? మరి ఏమైనాయి సార్? ఇవన్నీ రైతులకు మంచి చేసినాయి కదా, రైతులను అద్భుతంగా తీర్చిదిద్దింది మీరే కదా. ఇంకా ఇలా చక్కదనానికి రైతులందరూ సభలు పెట్టుకోవాలి, రైతులందరూ సంబరాలు చేసుకోవాలి, రైతులకు అన్ని రైతు భరోసా ఇచ్చేసినాం, Congress లోనే రైతులు అద్భుతంగా ఉన్నారు, నవ్వుతురు రైతులు, సంతోషంగా ఉన్నారు, మీరు సెలబ్రేషన్ చేసుకోండి అంటాడు Revanth Reddy సారు. రైతు సంతోష సభ అని పెట్టిండు, రైతు సెలబ్రేషన్ సభ. మరి మన సక్సెస్ మీట్ అనుకున్నో ఏమో, ఇంకా 3 సంవత్సరాల పరిపాలన ఉన్నది. రైతు భరోసా ఇచ్చిందే వానాకాలం పంటకు, వానాకాలం పంటకు అకౌంట్లో వేసిండు, సంబరాలు చేసుకుంటుండు. అంటే ఇప్పుడు మళ్ళీ ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం పంటకు మళ్ళీ ఇచ్చి మళ్ళీ సంబరాలేనా ఇక? అంటే డిసెంబర్లో లేదా జనవరిలో రైతు భరోసా మళ్ళీ ఇస్తాడు, మళ్ళీ సంబరాలే. అంటే రైతు భరోసా ఇచ్చుడు, సంబరాలు చేసుడు, ఇదే పనా ఇక? ఇంకా 3 సంవత్సరాలు రైతు భరోసా అయ్యావా ఎట్లా? ఈ ఒక్కటే ఫైనలా? సంబరాలు చేసుకోవాలి, కథం అయిపోయింది ఇక, రైతు భరోసా మళ్ళీ రాదా? రైతులు మా పరిపాలనలోనే అద్భుతంగా ఉన్నారట. ఇంకా ముఖ్యమంత్రి Revanth Reddy ఏమంటాడు? 18 నెలల పరిపాలన మంచిగుందా, 10 సంవత్సరాల పరిపాలన మంచిగుందా? 10 సంవత్సరాలకు 18 నెలలకు ఎంత తేడా ఉంటుంది? 10 సంవత్సరాలు లేడా, 18 నెలలు లేడా? 10 సంవత్సరాలలో సరే కొంతమందికి మాట్లాడుతూ ఉంటే ఇబ్బంది అనిపించవచ్చు. kcr మిషన్ భగీరథ పట్టుకొచ్చిండు, మిషన్ కాకతీయ పట్టుకొచ్చిండు, kcr ప్రాజెక్టులు కట్టిండు, kcr రోడ్లు వేయించిండు, kcr Kalyana Lakshmi, Shaadi Mubarak, KCR kit, KCR CC రోడ్లు వేయించిండు, kcr కొత్త గ్రామ పంచాయతీలు, కొత్త జిల్లాలు, కొత్త నియోజకవర్గాలు, kcr అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిండు. అసలు kcr ఏం చేయలేమా, 18 నెలల పాలనే మంచిగుందని చెప్తాడు Revanth Reddy సారు. kcr చేసింది ఏందో చెప్తే చాటభారతం ఉంటుంది కథ. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అసలు ఏం చేయలే అంటాడు, అసలు ఆయనతో ఏది కాలే అంటాడు. మరి అలా ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చరు, IT development ఎంత అద్భుతంగా ఉంది హైదరాబాద్లో, ఇది ఎవరు చేసిర్రు? అంత పెద్ద సెక్రటేరియట్లో 3rd floor, 4th floor, 7th ఫ్లోర్లో ఉంటారు కదా, ఆ సెక్రటేరియట్ ఎవరు కట్టిర్రు? మరి ఇవన్నీ మాట్లాడుకోవాలి కదా. ఇలా పెద్ద పెద్ద కలెక్టర్ ఆఫీసులు ఎవరు కట్టిర్రు? పెద్ద పెద్ద గవర్నమెంట్ హాస్పిటళ్ళు, 100 పడకల హాస్పిటల్, 200 పడకల హాస్పిటల్ ఎవరు కట్టిర్రు? పెద్ద పెద్ద స్కూళ్ళు, కాలేజీలు ఎవరు కట్టిర్రు? పెద్ద పెద్ద యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ ఎవరు చేయించారు కొత్తయి? మరి ఇవన్నీ మాట్లాడుకోవాలి కదా, ఇవన్నీ కూడా చర్చకు రావాలి కదా. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధి ఏంది, BRS అధికారంలో ఉన్నటువంటి అభివృద్ధి ఏంది అనేది కూడా చర్చ పెట్టుకోవాలి. ఈ ముఖ్యమంత్రి పెట్టుకోవాలి, మాజీ ముఖ్యమంత్రి పెట్టుకోవాలి. ఇక మాజీ ముఖ్యమంత్రి దాకా వద్దు, ఆయన స్థాయి ఇది కాదు అనుకుంటే Ktr అని వస్తాడు. Ktr అయిన వచ్చి Ktr అని చర్చ పెట్టాలి. రైతు రాజ్యం అట, ఎడ రైతు రాజ్యం సార్? ఎడ తెచ్చినావు రైతు రాజ్యం?
రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీ పరిపాలనలో? ఓసారి మైకు పట్టుకొని మీ Congress పార్టీకి సంబంధించినటువంటి మీడియా ఛానళ్ళు ఉన్నాయి, మైకులు పట్టుకొని ఊళ్ళే బొమ్మని చెప్పు, ఊళ్ళే జనం ఎట్లా తిడుతుర్రో చెప్పు, ఒకసారి చూడమని చెప్పు, అప్పుడు అర్థమవుతుంది మీకు. రైతు రాజ్యం అద్భుతమట. ముఖ్యమంత్రి Revanth Reddy చేసినటువంటి సవాలు, ఈ సవాల్ను కేటీఆర్ స్వీకరించాడు. కేటీఆర్ ఏం మాట్లాడిండో కూడా ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి.
ఆయననే చెప్పిండు నిన్న, kcr వస్తాడా కేటీఆర్ వస్తాడా అన్నాడు. మరి నేను వస్తా అంటున్నా, నీకు దమ్ముంటే రా, లేదంటే ఇంకొక ప్రతిపాదన 8 తారీఖు నాడు, ఇలా 5 తారీఖు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ప్రిపేర్ అయ్యేందుకు టైం పడుతుంది. 8 తారీఖు నాడు 11 గంటలకు మేమందరం వస్తాం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా, నీకు ఒక కుర్చీ చేసి పెడతాం. నీ కార్యకర్తలతో సహా వస్తావా, నీ ఎమ్మెల్యేలతో సహా వస్తావా, వాళ్ళు ఎంతమంది వస్తారో చెప్తే వాళ్ళకు కూడా ఇంతజాం చేస్తాం. చాయ్ బిస్కెట్ కూడా మా సోమాజిగూడ ప్రెస్ సోదరులను అడిగి అది కూడా ఏర్పాటు చేస్తాం. సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో 11 గంటలకు 8 తారీఖు నాడు నేను రెడీగా ఉంటా. నువ్వు వస్తావా రావా నీ ఇష్టం, నువ్వే ఛాలెంజ్ చేసినావు, రావాలని కోరుతున్నా. వస్తే సంతోషం, మీడియా ముందే చర్చిద్దాం, నీళ్ళకు నీళ్లు పాలకు పాలు.
విన్నారు కదా, కేటీఆర్ సవాల్ స్వీకరించిండు, ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీకి పారిపోయాడు. మరి ఎందుకు ఢిల్లీ పోవాల్సిన కారణం ఏందట అంటే, ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో మరి ఎట్లా ఏం చేద్దాం అనేది, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఏం చేద్దాం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టికెట్ ఎవరికి ఇద్దాం, ఆ 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి వాళ్ళకి ఎవరికి ఇద్దాం, ఇంకా Congress లో కార్పొరేషన్ చైర్మన్ పదవులు, నామినేటెడ్ పదవులు ఖాళీగా ఉన్నాయి ఎవరికి ఇద్దాం, ఈ చర్చ. ఇప్పుడు రైతులకు సంబంధించేమో సవాల్ విసిరిండు, ఆయన ఢిల్లీ పడ్డాడు. ఇప్పుడు ఢిల్లీలో ఏం జరుగుతుంది సార్ చెప్పురంటే మరి నామినేటెడ్ పోస్టుల గురించి మాట్లాడుతున్నట్టు ఇప్పుడు పోస్టులు. తర్వాత ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఉన్నాయి కదా, ఆ కొత్త రేషన్ కార్డులు ఆ రంగారెడ్డి జిల్లాకు సంథింగ్ అటు సైడ్ ఏదో భారీ బహిరంగ సభ పెడుతుర్రట. ఈ ఏడా మహబూబ్ నగర్ సైడ్ ఏదో అని కొంతమంది అంటారు, వరంగల్ సైడ్ అని కొంతమంది అంటారు. ఆ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఓ 20 లక్షల కొత్త రేషన్ కార్డు ఇస్తుర్రట. ఇప్పుడు దాని కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి సోనియా గాంధీని రాహుల్ గాంధీని విలువనికి పోయిండు సారు. ఈడ సవాలు విసిరిండు, అటు పోయిండు. ఇది ఎక్కడ గమ్మతో అర్థం కాదు నాకు. మరి ఒకసారి హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినే ప్రయత్నం చేయండి. హరీష్ రావు ఏమని చెప్పిండు, హరీష్ రావు వర్షన్ ఏందనేది కూడా వినుర్రి. సో కేటీఆర్ సవాల్ స్వీకరించిండు Revanth Reddy చెప్పినటువంటి మాటలకు హరీష్ రావు ఏం చెప్పిండు?
ముఖ్యమంత్రి గారు లేనట్టున్నాడు కదా, ఢిల్లీ పోయినట్టున్నాడు కదా, పోయిండా పోతాడా? రేపు పోతాడు.
మీ డ్రెస్లు చూస్తేనే అర్థమవుతుంది ఏమోళ్ళు ఉన్నారు.
అచ్చా, ఎల్లుండి kcr కేటీఆర్ చర్చకు రమ్మన్నారని ఢిల్లీకి పోతుండా?
ఏం చెప్తున్నారు?
రేపు పోతాడు. ఏమనంటే ఢిల్లీలో ఉన్నానచ్చా?
అర్థమైంది కదా. కేటీఆర్ చర్చకు రమ్మని చెప్పుడుతోటి ఢిల్లీకి పోతుండా? ఏమన్నా అంటే నేను ఢిల్లీలో ఉన్నా అని చెప్పి అనొచ్చు కదా. హరీష్ రావు వర్షన్. ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యే, ఆయన సీనియర్ లీడరు, ఆయన తెలియదా ఏం జరుగుతుందో? Revanth Reddy కూడా తెలుసు, లాజిక్లు మ్యాజిక్లు అన్నీ ఎరికే. ఈడ నిప్పు పెట్టాలి, ఆయన అటు పడితే అయిపోయా, ఏముంటుంది. ఇక మల్లికార్జున ఖర్గే వచ్చిండు కాబట్టి ఆయన ముందు ఇట్లా చేస్తా అట్లే చేస్తా భూకంపం బద్దలు కొడతా చెప్పాలే కదా. హైకమాండ్ గినే గ్యాప్ వచ్చిందని చెప్పి పెద్ద చర్చ. ఏవా గ్యాప్ ఏం రాలేదు, నేను దమ్మున్నటువంటి లీడర్నే, మాస్ లీడర్నే నేనని చెప్పి మల్లికార్జున ఖర్గే అనుకోవాలి కదా. వావ్ క్యా బాత్ హై అని అనుకోవాలి కదా మల్లికార్జున. బా ఏం మాట్లాడుతుండ్రు Revanth Reddy, సూపర్ అచ్చా అచ్చా అని చెప్పి అనుకోవాలి కదా. ఇప్పుడు అందుకట్లా మాట్లాడి ఇంకో మాట హిందీలో ఉంటుంది, హిందీ నాకు చక్కగా రాదు కానీ తెలుగులో ట్రాన్స్లేషన్ మీకు చేస్తా. ఇగో హిందీలో ఏమన్నాడో వినుర్రి.
खड़गे जी, इस मंच से मैं आपको एक भरोसा, एक वादा करना चाहता हूं। आज गांव-गांव से, आदिवासी जिलों से हमारे भाई बहन लोग इधर आ गए। वो विलेज का ग्राम अध्यक्ष है, मंडल अध्यक्ष है, जिला के अध्यक्ष है, इन सब लोगों के दिल मैं देखा, इन लोगों का दिल का धड़कन मैं समझता हूं। इन लोगों के तरफ से आपको मैं वादा करना चाहता हूं, आने वाले चुनाव में 15 पार्लियामेंट सीट, 100 असेंबली सीट तेलंगाना में जिताएंगे। दिल्ली को हम 15 पार्लियामेंट एमपी को बना भेज देंगे, 100 एमएलए को जिता के यही दोबारा हम सरकार बनाएंगे। आप आपके जिम्मेदारी सोनिया जी को, राहुल गांधी जी को, प्रियंका जी को, केसी वेणुगोपाल जी को आप यहाँ पर लेकर आना। सरकार जिताने का जिम्मेदारी हमारे भाइयों का, हमारा जिताने का जिम्मेदारी हमारे भाइयों का, हमारा।
షాక్ అవుతుంది ఆయన. పాపం చూడు ఒకసారి, ఆయన షాక్ అవుతా ఉండు.
100 से 100 एमएलए से एक भी कम पड़ा मुझे पूछना, 100 से एक भी कम नहीं होने दूंगा।
మొత్తం 100కు 100 సీట్లు వస్తాయి, నేను బాధ్యత తీసుకుంటా అంటాడు Revanth Reddy సారు. 100 సీట్లు వస్తాయి ఎమ్మెల్యే ఎలక్షన్లో, పార్లమెంట్లో 15 వస్తాయట. ఈ 100 వచ్చుడితోటే సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, మల్లికార్జున అది కేసీ వేణుగోపాల్ని, మల్లికార్జున ఖర్గే గారు మీరు తీసుకొని రావాలి, మీ బాధ్యత అది. నా బాధ్యత 100 సీట్స్ అంటే 100 సీట్లు ఎమ్మెల్యేలు, 15 పార్లమెంట్ సీట్లు నేను తీసుకొస్తా, ముఖ్యమంత్రి Revanth Reddy గారు వర్షన్. కేటీఆర్ ఏం చెప్పిండో వినుర్రి, వస్తలేట్టుంది, భలే ఉంటుంది కేటీఆర్ మాట్లాడింది కూడా. ఒక్కసారి ఆగుర్రి, కేటీఆర్ ఏమో చెప్పిండు, కేటీఆర్ చెప్పినటువంటి ఆ వీడియో కూడా మరి ఒక్కసారి వినిపిస్తే మంచిది కదా అశోక్, వినిపిస్తే మంచిదే కదా. మరి గౌరవనీయులు కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు అది ఎందుకో ప్లే అవుతలేదు మరి ఏందో. ఇది కాదు, అది ఏ ఫార్మేట్లో ఉందో అదే. ఒక్క నిమిషం ఆగురి, చూపిస్తా మీకు. మీకు చూపిస్తే వచ్చింది. ఏడుంది అది? ఇది చూడుర్రి, కేటీఆర్ చెప్పినటువంటి మాట.
వందావని బొంద, మీరు పిచ్చోళ్ళు వందనట. ఆయన సొంత కాన్స్టిట్యున్సీలనే ఇప్పుడు జెడ్పీటీసీలు గెలుస్తాడో లేదు పెట్టమని రాదు, ఎలక్షన్లు తెలుస్తుంది. నేను ఏమంటున్నా అంటే మాటలు కోటలు దాటుతాయి Revanth Reddy, ఇంకా కూడా పడిపోతారా నాకు అర్థం కాదు. మీరు కూడా మాటలకు ఈయన గీ మాటలు చెప్పి ఆ కుర్చీలో కూర్చున్నాడు, ఏదో అది చెప్పి ఇది చెప్పి 420 అడ్డమైన హామీలు ఇచ్చి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి ఈ డిక్లరేషన్ ఆ డిక్లరేషను. నేను ఒక్కటి అడుగుతున్నా, 100 సీట్లు గెలవాలి, ఎట్లా గెలవాలి? ప్రజలు ఓట్లు వేయాలి. ఎవరు ఓట్లు వేయాలి? దళిత బంధు Revanth Reddy గారి ద్వారా అందుకున్న దళితులు ఓట్లు వేయాలనా? ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలు చేసినందుకు 12 లక్షల అభయహస్తం ఇచ్చినందుకు దళితులు గిరిజనులు వేయాలనా? 4,000 పెన్షన్లు ఇచ్చినందుకు ముసలోళ్ళు వేయాలనా? 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు పిల్లలు వేయాలనా? లేకపోతే నువ్వు 2,500 ఇస్తున్నందుకు మహిళలు వేయాలనా? ఎవడేయాలి నీకు ఓటు? లేకపోతే నువ్వు ఎగ్గొట్టినందుకు రైతు బంధు రైతులు వేయాలనా? ఎవడేయాలి?
ఎవరే వాళ్ళు చెప్పు. కేటీఆర్ వర్షన్ ఇట్లా. ఈ మధ్యలో భలే చెప్తుండు కేటీఆర్, మంచి మంచి కౌంటర్లు ఇస్తుండు ఈ మధ్యలో. అయితే వాస్తవానికి కేటీఆర్ 2014 నుండి 2023 దాకా కొంత సౌమ్యంగా ఉంటాడు, కొంత తక్కువ మాట్లాడే వ్యక్తి, అంటే అంత ఈజీగా స్లాంగ్ చేంజ్ చేసే వ్యక్తి కాదు. ఇప్పుడు Revanth Reddy మాట్లాడినట్టు హడావిడిగా హర్రిబరి మాట్లాడే వ్యక్తి కాదు. కొంత గోప్యంగా సౌమ్యంగా ఉండేటటువంటి వ్యక్తి, కొంత లో పర్సన్ అన్నమాట. బూతులు ఎక్కువ మాట్లాడకుండా, కొంత లాంగ్వేజ్ చేంజ్ కాకుండా, అన్పార్లమెంటరీ భాష మాట్లాడకుండా మాట్లాడుతుంది. Revanth Reddy ఎప్పుడైతే లైన్ దాటి ఇట్లా దూసుకోబోతున్నాడో కేటీఆర్ బార్డర్ క్రాస్ చేసిండు మొత్తం. ఆ లైన్ దాటి జంపుతుంది ఇట్లా జుమ్ము అని చెప్పి. అంటే యాక్షన్కి ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అంటాం చూసిర్రా. కేటీఆర్ కూడా ఇప్పుడు అదే, ఆయన యాక్షన్కి ఈయనే ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఇస్తున్నాడు. వందా ఆయన బొందా అంటున్నాడు. ఏందో ఈ మాటలు, ఏందో ఈ కథ ఏందో. సరే, ఏది ఏమైనా ముఖ్యమంత్రి Revanth Reddy గారు పాపం ఆయన బాధ కాదు, ఆయన కాదు, ఆయన చూస్తూ ఉంటేనే నిజంగా చాలా బాధ అనిపించేటటువంటి పరిస్థితి.